Hi friends, welcome to N A Facts Telugu. ఇండస్ట్రీలో చాలామంది భార్యాభర్తలు ఉన్నారు, కానీ మనకు ఆ విషయాలు పెద్దగా తెలియదు. తెలిస్తే మాత్రం షాక్ అవ్వకుండా అస్సలు ఉండలేం. అయ్య బాబోయ్, ఆ నటుడి భార్య ఈమెనా, ఈ నటి భర్త ఆ యాక్టరా అని ఎన్నో ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటాం. కాగా ఇప్పుడు మీరు చూస్తున్న ఈ నటి భర్త ఎవరో తెలిస్తే మీరు కూడా షాక్ అవుతారు. ఈ నటి బద్రినాథ్ సినిమాలో విలన్గా నటించింది. ఈమె పేరు అశ్విని కల్సేకర్. ఈ సినిమాలో సర్కార్ భార్యగా బెదరగొట్టే విలన్ రోల్తో మెప్పించింది. ఈ సినిమాతో పాటు ఆకాష్ పూరి హీరోగా నటించిన మెహబూబా సినిమాలో కూడా ఈమె నటించింది. కాగా ఈమె భర్త టాలీవుడ్లో పెద్ద స్టార్ నటుడు. అసలు ఆయన లేనిదే ఈ మధ్య సినిమాలు కూడా రావడం లేదు. ఇంతకీ ఆ స్టార్ నటుడు ఎవరా అనుకుంటున్నారా? ఆయన మరెవరో కాదు, మురళీ శర్మ. ఇప్పుడున్న టాలీవుడ్ ఇండస్ట్రీలో తోపు యాక్టర్ల లిస్ట్ తీస్తే అందులో ఖచ్చితంగా ఆయన పేరు ఉంటుంది. అసలు ఒక స్టార్ హీరో సినిమా వస్తుందంటే ఖచ్చితంగా మురళీ శర్మ ఆ సినిమాలో ఉంటున్నాడు. అంతగా తన నటనతో క్రేజ్ను బిల్డ్ బిల్డ్ చేసుకున్నాడు. మహేష్ బాబు హీరోగా నటించిన అతిథి సినిమాతో తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చాడు మురళీ శర్మ. తొలి సినిమాతోనే బెస్ట్ విలన్గా నంది అవార్డును కూడా అందుకున్నారు. ఈయన ఫస్ట్ పాన్ ఇండియా సినిమా ప్రభాస్తోనే చేశాడు. డార్లింగ్తో కలిసి సాహో సినిమాలో నటించాడు. ఈ సినిమాలో డేవిడ్ రోల్లో ప్రభాస్ ఫ్రెండ్గా నటించాడు. ఇక బన్నీతో చేసిన అలవైకుంఠపురం సినిమాలతో మాత్రం దుమ్ము లేపేశాడు. ఆ తర్వాత కంత్రి, ఊసరవెల్లి, ఎవడు, గోపాల గోపాల ఇలా ఎన్నో బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అసలు వెనక్కి తిరిగి చూసుకునే రోజే రాలేదు. ఏడాదికి డజనుకు పైగా సినిమాలతో తెగ బిజీగా గడుపుతున్నాడు. మళ్ళీ ఆషామాషా ప్రాజెక్టులు కావు, అందులో దాదాపు ఐదారు పెద్ద హీరోల సినిమాలే. అసలు వాల్మీకి పాత్రలో ఆయనను తప్ప మరొకరిని ఊహించుకోలేనంత గొప్పగా నటించాడు. అంతేకాదు, ఈ సినిమాతో ఫిల్మ్ఫేర్ అవార్డును కూడా అందుకున్నాడు. ఇక చివరిగా మురళీ శర్మ దేవర సినిమాలో నటించాడు. ఈ మూవీలో మురుగ పాత్రలో నటించాడు.